జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పులి ఒక గాడిద అలా నడుచుకుంటూ వెళ్తున్నాయి. నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ గాడిదకు అక్కడ ఉన్న వాతావరణం వల్లే నచ్చింది. నచ్చి పులితో ఇలా అంది, అబ్బా గడ్డి నీలం రంగులో భలే ఉంది కదా అందంగా అంటుంది. అప్పుడు పులికి చాలా కోపం వస్తుంది. ఏంటిది, ఆకుపచ్చ రంగులో ఉండే గడ్డిని పట్టుకొని నీలం అంటుంది అని చెప్పేసి విసుగ్గా, గడ్డి ఆకుపచ్చ రంగులో ఉంటుంది తెలియదా అని గట్టిగా సమాధానం ఇస్తుంది. అప్పుడు ఆ గాడిద వింటుందా? నేను చెప్పిందే కరెక్ట్ అంటుంది కదా. ఇద్దరు బాగా కొట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. నేను చెప్పింది కరెక్ట్, నేను చెప్పింది కరెక్ట్ అని. ఎంతసేపటికైనా కూడా వాటి సమస్య తెగలేదు. గంటలు గడిచిపోయాయి. గడిచిన తర్వాత ఇంకా మన ఇద్దరం మాట్లాడుకోవడం వేస్ట్, ఈ సమస్య మన రాజుగారు, అడవికి ఎవరు రాజు? సింహం కదా, సింహం దగ్గరికి వెళ్ళి తెలుసుకుందామని చెప్పేసి ఇద్దరు నడుచుకుంటూ సింహం దగ్గరికి వెళ్తారు. అక్కడ సింహము, ఏమిటి ఇద్దరు ఇలా వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు అది కాదు మహారాజా, గడ్డి నీలం రంగులో ఉంటుంది అని గాడిద, నేను ఆకుపచ్చ రంగులో ఉంటుందని నేను ఇద్దరము అనుకుంటున్నాం. ఏది కరెక్టో మీరే చెప్పండి, ఎవరిది తప్పో చెప్పండి అని పులి చెప్తుంది. అప్పుడు సింహము ఒక 5 నిమిషాలు అలా ఆలోచించి తీర్పు చెప్తుంది. ఏమని? పులిదే తప్పు, పులిది తప్పు కాబట్టి ఒక సంవత్సరం పాటు ఎవరితో మాట్లాడకూడదు, చాలా నిశ్శబ్దంగా ఉండేటట్లు శిక్ష విధిస్తున్నాను అని పులికే శిక్ష విధిస్తాడు రాజు. ఎవరు రాజు అంటే సింహం. అప్పుడు ఆ గాడిదకు ఎక్కడలేని ఆనందము, ఎగిరి ఎగిరి గంతేస్తుంది. ఇంకా ముందే గాడిద కదా అది, ఎగిరి ఎగిరి గంతేసి అక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆ విషయం చెప్పడానికని పరిగెత్తుకుంటూ నీలం గడ్డి నీలం గడ్డి అని అరుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత పులి సింహం విధించిన శిక్షను అంగీకరిస్తుంది. సర్లే ఓకే, సింహం రాజు కదా, రాజు చెప్పింది వినాలి కదా అని. కానీ ఎందుకు నేను చెప్పింది కరెక్టే కదా, ఎందుకు నాకు శిక్ష వేశారు అని సింహాన్ని అడగాలనుకుని భయభయంగా సింహ దగ్గరకు పోయి అడిగింది. ఏమని? సింహరాజా, నేను గడ్డి ఆకుపచ్చ రంగులోనే ఉంటుందనే కదా చెప్పాను, కరెక్టే కదా నేను చెప్పింది, అయినా నన్నెందుకు మీరు శిక్షించారు అని అడిగింది. అప్పుడు సింహం ఇలా సమాధానం ఇచ్చింది, నేను నీకు శిక్ష వేసింది గడ్డి రంగు గురించి కాదు, చాలా తెలివైన దానివి, ధైర్యం ఉన్న దానివి కదా, పోయి పోయి ఆ గాడిదతో ఆ పనికిమాలిన వాదన పెట్టుకుంటాం కదా కొన్ని విషయాల్లో మనం, అలా దేనికి పనికిరాని గాడి దగ్గరకు పోయి అంత పనికిమాలిన వాదన పెట్టుకున్నందుకు నీకు శిక్ష వేశాను అని సింహం సమాధానం ఇచ్చిందంట.
అలాగే ఇంకొక మాట కూడా చెప్పిందంట సింహం. వాస్తవమేమిటో పట్టని ఓ మూర్ఖపు గాడిదతో వాదన పెట్టుకోవడం టైం వేస్ట్ కదా. గాడిదకు దాని నమ్మకాలు, భ్రమలే జీవితం. ఇలా కొన్ని మూర్ఖపు జంతువులు ఉంటాయి. మనం ఎన్ని ఆధారాలు చూపించినా తమ వాదననే నమ్ముతాయి. ఎవరేం చెప్పినా వినవు, అర్థము చేసుకోవు. అందుకే వాటిని గాడిదలు అంటారు. అంటే ఇక్కడ లైఫ్లో మనకు కూడా మన మనుషులలో ఇలాంటి గాడిదలు చాలామంది ఎదురవుతుంటారు. అవి వాటి వాదనే కరెక్ట్ జనాలు చాలామంది ఉంటారు. వాళ్ళతో మనం కూడా వాదించి టైం వేస్ట్ చేసుకోకూడదు అని ఈ కథ మనకి తెలియజేస్తుంది. ఎంతసేపు వాదించినా ప్రయోజనం లేనప్పుడు మూర్ఖులతో వాదించకుండా, మన టైంని వృధా చేసుకోకుండా మంచి ఆధ్యాత్మికంలో కానీ మంచి విషయాలలో మన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ చిన్ని కథ యొక్క సారాంశం. అలాగే ఇంకొక చిన్న మంచి మాట, అజ్ఞానం అరుస్తున్నప్పుడు తెలివితేటలు నిశ్శబ్దంగా ఉంటాయి, ఉండాలి కూడా. నీ ప్రస్తుత నిశ్శబ్దం చాలా విలువైనది. ఇకనైనా గాడిదల జోలికి ఎప్పుడూ వెళ్ళకు అని తెలుసుకొని మనం కూడా మన లైఫ్లో టైంని వృధా చేసుకోకుండా జీవించగలిగితే అంతకంటే మంచి మార్గం ఇంకొకటి ఉండదు. ఈ చిన్ని కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. జై శ్రీరామ్.